పదేళ్ళు వస్తాయి ఆ టీవీకి నువ్వు చెప్పు. అన్ని ఇళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఐదు క్వింటాల బియ్యం
సరిపోతాయనే revthreddy పదివేలు నిన్న ప్రకటించిండు అమ్మ మీకు.
మాకు ఇడికి వచ్చిండా? ఇది చూసిండా? ఆయన ఆ రెండు రెండు ముక్కలు చెప్పిపోయిండు. అదే ఆయన కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నాడు. అజయ్ కుమార్ ఏడు ఉండి తెల్లారే ఎత్తిచ్చిండు, రోడ్డు కడిగిచ్చిండు. ఏడు ఆయన వచ్చి బజారు చూసిండా రమ్మను అంత పైన ఆ చేసిపిచ్చిండు మమ్మల్ని.
అజయ్ కుమార్
నా పేరు ఈశ్వరమ్మ, గాలి ఈశ్వరమ్మ. మాకు రోడ్డు ఎంబటే తెల్లారే కొడక. ఆ తెల్లారి వచ్చిండు, చెత్త తెచ్చిచ్చిండు, నిలబడి రోడ్డు కడిగిచ్చిండు. ఈడు ఆడో మూలగా రౌండ్లు ఉండిపోతు కొడక. పైన కట్టిన ఇల్లు పై కూడా వచ్చి రెండు మూడు తంతెలు తింటానికి బియ్యం లేవు, గ్యాసులు తడిచినాయి, ఆ పట్టా కాగితాలు తడిచి, ఆధార్ కార్డు తడిచే. మేము ఏడు బాబు ఏం చేయం? ఆయన పదేళ్ళు ఇస్తే ఏమైతే కొడక చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు నాకు పదేళ్ళకు కొట్టొస్తుందా కొడక? సరుకులు వస్తాయా? నీ మొగుడు లేని దాన్ని ఎట్నో ఒకటి కొట్టు పెట్టుకొని బతికేదాన్ని. నా కొట్టు పోయింది, ఇల్లు పోయింది. కొట్టు అసలు పోయింది కొట్టుకొని ఏడుందని. ఆ ఇదేంది కొడక వీళ్ళందరినీ అడిగో బండలు కొట్టు ఇగో రేకులు ఇవన్నీ ఇగో కొట్టే పోయింది. కొట్టు లేదు, ఏం చేయను. ఆ ఇవన్నీ గోదు ఇది ఏడా ఇల్లు అదే రే అమ్మాయిది ఇల్లు నాది నాన్న. మేమేమైనా అన్యాయం అయిపోయినాం కొడక, ఒక్కళ్ళని కాదు కొడక. బజార్న కాల ఒడ్డు మొత్తం మునిగిపోయింది దేశం. అమ్మో మీరు ఏమి ఇచ్చినా మాకు దేరవు చాలా పదేళ్ళు.
గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ఎవరు అజయ్ కుమార్ సహకరించడం చెప్తా ఉన్నారు కదా, కానీ ఇప్పుడున్న నాయకులు ఎవరు ఇక్కడ వచ్చి కూడా పెట్టి క్లీన్
ఇంతవరకు రాలే, ఏమి రాలేదు ఇంతవరకు. ఆ సూద్ర వాడు ఇల్లుకు మాకు ఇంట్లో పోయి కాకేడు వాడు ఒకళ్ళ కొట్టు కొట్టుకొచ్చింది. బీజేపీ పెట్టారు రెండు చెట్లు ఇంటి మీద వాళ్ళని, రెండు జామ చెట్లు ఉన్నాయి ఇంటి మీద వాళ్ళని, సొసైటీ మీద ఆడ పోయి ఇల్లు కొట్టు ఆడ ఆగిపోయింది. రెండు చెట్లు ఉన్నాయి, మాకు పోయిది కట్టే రాయిది కట్టలే. మేము ఏం చెయ్యాలి? ఎందుకు ఈ ప్రభుత్వం ఉండి ఓట్లేసి గెలవంగానే సరిపోయిందా? రావాలి, ఇవన్నీ చూసుకోవాలి.
ఎలక్షన్ ముందు ఏం చెప్పిల్లు మీకు? అక్కడ కట్ట కట్టిపిస్తా అని చెప్పిల్ల మీకు?
ఆ కట్ట రే ఏ టమాటా కడతామన్నారు, ఏ టమాటా అన్నారు, యాడికని చెప్పలే, ఎక్కడని చెప్పలే, కానీ కట్ట వస్తుంది అన్నారు.
కడతామని చెప్పిల్లు.
అంతే.
మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఇక్కడ మీకు.
ఒక్కడొచ్చేంత కొడుకు ఒక్కళ్ళన్నా రాలే కొడక. ఓరన్న వచ్చి మీరు తిన్నరా తాగిర్రా ఏం మరి చూడొద్దా? తెల్లటాలకు వచ్చిండు అజయ్ కుమార్, మాకు పగులే వచ్చిండు. ఏ రొత్తంటే ఇడికి వచ్చి మీరు బాధపడబాకు రమ్మా, నేను మిమ్మల్ని అందరినీ చూస్తానన్నాడు. ఇంటింటికి బియ్యం ఇచ్చిండు, అన్ని వాళ్ళ శాతనే సాయం చేసిండు. ఆ పగులే యాన ఉన్నోడు వచ్చి ఏరు చూసిండు, మమ్మల్ని అందరినీ బతిలాడిపోయిండు. తెల్లారి శేఖర్ తోటే పెట్టించిండు, మొత్తం ఉన్న టాటర్లన్నీ పెట్టించిండు, ఉన్న మున్సిపాలిటీ వాళ్ళందరినీ పెట్టించి అన్ని శుభ్రం చెప్పించిండు. ఇవాళకి మూడు రోజులైనా ఒక్కడు వచ్చిన వాళ్ళు లేడు, పోయిన వాళ్ళు లేడు. ఏడా ముగ్గురు నాయకుల్లో ఒక్కళ్ళు రాలే కొడక.
congress నాయకులు ఒక్కరు రాలే
రాలే. నేను చెబుతానుగా, నా చెప్పిన ఒక్క నాయకుడు రాలే. ఆ ఈ ముగ్గుట్లో ఒక్కళ్ళని రావద్దా? ఏడు చూడాలి కొడక. యాడ ఆయన రెండు ముక్కలు ఆడ ఎత్తుగడ్డమని చెప్పిపోతే ఎట్ట తెలుసుద్ది? మొత్తం చూడిపోరి ఏ ఇల్లు అయిన ఇల్లు అన్ని గూలు ఇల్లు మాకు తెలియదు, వచ్చింది కూడా తెలియదు కొడక.
వచ్చినట్టు మీకు ఏ ఇన్ఫర్మేషన్
ఆడాన వచ్చిండు వచ్చిండు అంటారు. ఎట్టబో ఈ బురదల ఏళ్ళ పైన తెచ్చినాం, నిలబడి పోయిది కట్టలే రాయిది కట్టలే. ఆడాన నిలబడితే మా బాధలు మేము నాన్న అన్ని పోయినాయి. కట్టుకోవటానికి బట్టలు లేవు, గిద్దెడు బియ్యం వండుకోవటానికి లేవు. ఇంట్లో పదేళ్ళు వస్తే ఎట్లా సరిపోతాయి? ఒక్కొక్క ఆడ ఒక్కొక్క చీర లేదు. మరి ఎన్నడూ రాలేదుగా. సనసైడ్ మీద వేసుకుంటే ఉంటాయిలే అనుకోర్రు.
ఆ.
సనసైడ్ పోయి పైన ఎక్కిపాయ్.
ఆ.
ఒక్క కట్టుకోవడానికి బట్ట బట్ట లేదు, ఒక్క బియ్యం గిద్దెడు బియ్యం లేవు, ఏ కొంపలనైనా ఒక్క సరుకులు నూనె లేదు, ఉప్పు లేదు, పార లేదు.
ఉమ్. ఉమ్.
చెప్పితే శనా ఉన్నాయి కొడక.
ఆ.
నేను చెబుతున్నా కానీ నేను చెప్పినా తీరే కావు. నేను చెబుతాను ఇంటికి రెండు మూడు లక్షలైనా గోలుకోరు.
ఆ.
ఎట్ట గోలుకుంటారు? ఈడ పాప ముసలోడు రెండు గుడిసెలు వేసుకొని పోయినాయి స- గుడిసెలు అంత తిళ్ళే పాయ ఇంత తిళ్ళుగా.
ఉమ్. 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 ఎవరైనా కొట్టుకోపోయిలా నీళ్ళలో?
మనుషులు ఎవరు కొట్టప్పలే, నేను అబద్ధం ఎందుకు ఆడాలి?
కొట్టుకోపోలే కానీ మొత్తం నష్టం.
మనుషులు అయితే నష్టం, మనుషులు అయితే ఊరు చావలే.
ఆ. ఆ.
మనుషులు అయితే అందరు బాగానే ఉన్నారు.
ఉమ్.
తెల్లారి గట్ల శ- పొద్దున పూట ఐదింటికి రాండి.
ఉమ్.
అదే మా నాగయ్య గారు, మాటేటి నాగయ్య గారే వచ్చి ఆ, మీరు బోండి పోండి, నీళ్ళు వస్తున్నాయి పెరుగుతున్నాయి అని ఆయన వచ్చే చెప్పిండు.
ఉమ్.
మళ్ళా మాకు నాయకులు కూడా చెప్పలే, ఈ ముగ్గురు నాయకుల్లో కూడా ఎవరు చెప్పలే.
ఓకే. ఉమ్.
ఈయన మాకు పాత కౌన్సిలర్ వచ్చి ఏంది మీరు ఇట్నే ఉంటారా, దెబ్బ దెబ్బ తీసుకోండి తీసుకోండి అంటే ఏం తెస్తాం కొడక నువ్వు చెప్పి, ఇళ్ళలాడి తెస్తాం, కొట్లాడి తెస్తాం, వస్తనే ఉన్నాయి.
ఉమ్. అవునవును.
ఏనే ఉంటే పెరుకొని పెరుకుంటే పెట్రోల్ బంక్ కాడికి వచ్చినాయి.
ఉమ్.
పెట్రోల్ బంక్ కాడనే కొట్టుకొని పోతాను.
ఉమ్. ఒకరోజు ముందు చెప్పుంటే మీరు ఏమైనా సర్దుకునేటోళ్ళు.
ఆ రేతిరి చెప్పినా కనీసం కాగితాలన్నా పట్ట ఒక్కళ్ళకైనా ఏమైనా పోనీయొద్దు.
అవునా? ఆ.
ఏం చదువుతున్నాం, హైదరాబాద్ అయినా పోతాం ఆడవాళ్ళం అందరం.
ఆ.
ఆ ఒక్కళ్ళకు కూడా ఆధార్ కార్డు లేవు, పింఛన్ల కాగితాలు లేవు, అన్ని తడిచిపోయినాయి అందరి.
ఆ. ఆ.
ఒక్కళ్ళ నా ఒక్కదాని చెప్పటంలే, ప్రతి ఒక్కళ్ళ ఇంటి పట్టా కాగితాలు పోయినాయి, అన్ని కాగితాలు ముద్ద ముద్ద అయిపోయినాయి.
ఆ. ఉమ్.
కొన్ని కొట్టా పోయినాయి, కొన్ని ముద్ద ముద్ద అయినాయి. ఇట్లాంటి ఇళ్ళు ఏముంటాయి కొడక, అన్ని కొట్టుకొని పోయినాయి.
ఉమ్. ఉమ్.
ఆ, ఒక్క బి ఒక ఇల్లు అనే కాదు, ఇల్లు పోయినాయి, వాకిళ్ళు పోయినాయి, ఆధార్ కార్డు, బియ్యం కార్డు, పింఛన్ ఇచ్చే బొక్కులు. ఏం తెస్తావు, ఏం తెస్తాం? పొద్దున పూటనే కొడక అప్పుడే మునుగుతూనే ఉండే వాళ్ళు వచ్చి చెప్పిరి. అది కూడా మా పాత కౌన్సిలర్ వచ్చే చెప్పిండు.
ఉమ్. ఉమ్.
మాటేటి నాగన్న వచ్చి ఏంది మీరు ఇట్నే ఉన్నారు, నీళ్ళు ఇడి గమినే లేండి లేండి అంటే ఏమని తీసుకొని పోతాం, మనుషులం బతికిన చాలని పోయినాం.
ఉమ్. ఉమ్.
ఇది కానీ మనుషులు అయితే ఎవరు చావలే, అందరు బతికేవారు కొడక.
ఉమ్.
మాకు చాలవు, వద్దు, మాకు పదేళ్ళు అయితే వద్దు.
ఉమ్. ఉమ్.